అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే వెంటనే ఇలా చేయండి, మీ తలరాతే మారిపోతుంది. అసలు ప్రతిరోజు ఉదయం లేవగానే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే కొన్ని వస్తువులు ఖచ్చితంగా చూడాలని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే పొరపాటును కూడా కొన్ని వస్తువులు చూడకూడదు. ఉదయం నిద్ర లేవగానే ఏ వస్తువులు చూస్తే అదృష్టం కలుగుతుంది, అలాగే ఎలాంటి వస్తువులు చూస్తే దురదృష్టం వెంటాడుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలా మందికి తెల్లారుజామునే మెలకువ వస్తుంది. మరి ముఖ్యంగా ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఎవరికైతే మెలకువ వస్తుందో అలాంటి వారిపై దేవతల ఆశీర్వాదం ఉంటుందట. బ్రహ్మముహూర్తంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అయితే నిద్ర లేవగానే ముందుగా మన అరచేతులు చూసుకోవాలి. అరచేతును కళ్ళకు అద్దుకొని మీ మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల అదృష్టం కలిసొస్తుందని, లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుందని నమ్మకం. ఆడవారు ఉదయాన్నే నిద్ర లేవాలి. ఆడవాళ్ళు సూర్యుడు వచ్చాక నిద్రలేస్తే మీ ఇల్లంతా సమస్యలతో నిండిపోతుంది. ఆడవారు నిద్ర లేవగానే వెంటనే వంటగదిలోకి వెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. తద్వారా ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఆడవాళ్ళు నిద్ర లేవగానే ముందుగా ఇంటిని శుభ్రం చేసి ముగ్గు వేయాలి. ఏ స్త్రీ అయితే ఈ నియమాన్ని పాటిస్తుందో ఆ ఇల్లంతా కూడా ధనంతో నిండిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. బొట్టు లేని స్త్రీలు అలాగే జుట్టు విరబూసుకున్న ఆడవారిని ఉదయం నిద్రలేవగానే చూడకూడదు. తద్వారా మీ జాతకంలో దురదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా ఉదయం నిద్రలేవగానే లక్ష్మీదేవి ఫోటోను చూడాలి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత కాబట్టి ప్రతిరోజు లక్ష్మీదేవి ఫోటోను చూస్తే విపరీతమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే తులసి మొక్కను చూసిన కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. మన హిందూ ధర్మాల్లో కర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా కర్పూరాన్ని చూస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, సులభంగా లభిస్తుందని నమ్మకం. అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అలాగే ఎరుపు రంగు శుభానికి గుర్తు కాబట్టి ఉదయాన్నే నిద్ర లేవగానే కుంకుమ చూస్తే మీ ఇంటికున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి సంపద కూడా క్రమక్రమంగా పెరుగుతుంది. ముఖ్యంగా ఆడవారు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ మంగళసూత్రాన్ని చూసి కళ్ళకు కద్దుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ సౌభాగ్యం నిలుస్తుంది. భర్తకు అలాగే పిల్లలకు కూడా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉదయాన్నే సూర్యుని చూడాలి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మీ జాతకం అద్భుతంగా మారుతుంది.
ఇంకా చాలామంది ఉదయం నిద్ర లేవగానే వెంటనే అద్దంలో ముఖం చూసుకుంటారు. మీకు కూడా ఆ అలవాటు ఉంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఎందుకంటే ఉదయం నిద్ర లేవగానే అద్దంలో ముఖం చూసుకుంటే దురదృష్టం ఏర్పడుతుంది. ఉదయం స్నానం చేసిన తర్వాత అద్దంలో ముఖం చూసుకుని తలదువ్వుకోవాలి. అలాగే మనలో చాలామంది ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే ముందుగా వంటగదిలోకి వెళ్ళి సింక్లో ఉన్న ఎంగిలి పాత్రలను శుభ్రం చేస్తారు. కానీ పొరపాటును కూడా ఇలా చేయకూడదు. దీనివల్ల మీకు దరిద్రం వెంటాడుతుంది. ఎర్ర గులాబీ పూలను అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి ఉదయాన్నే గులాబీ పువ్వులు చూస్తే అదృష్టంతో పాటు విపరీతమైన ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. బంగారాన్ని లక్ష్మీ స్వరూపం అంటే స్వరూపంగా భావిస్తారు కాబట్టి నిద్ర లేవగానే బంగారం చూస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా వస్తుంది. మన ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి ప్రవాస అంటే ప్రవేశ ద్వారంగా పరిగణిస్తారు కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ఇంటి గుమ్మాన్ని చూస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశించి మీ ఇంటికి సిరి సంపదలు తీసుకొస్తుందట. ఉదయం నిద్రలేవగానే మంచం పై నుండి కాలు కింద పెట్టేటప్పుడు భూమాతకు నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు భూమాతకు నమస్కారం చేసి కాలు కింద పెడితే మీ జాతకంలో ఎలాంటి ఆపద రాకుండా ఉంటుంది. ఉదయం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గోమాత ఎదురుస్తే మీ జీవితంలో ఎన్నో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ ముఖాన్ని శుభ్రం చేసుకుని మీ వంటింట్లో అడుగుపెట్టి పాలు లేదా పెరుగును చూస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఉదయం నిద్ర లేవగానే నలుపు రంగు వస్తువులు చూడకూడదు. నలుపుని అపశకునంగా భావిస్తారు కాబట్టి ఉదయాన్నే నలుపు రంగు చూస్తే మీకు కీడు సంభవిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఉదయాన్నే కొబ్బరికాయను చూస్తే డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుందని నమ్మకం. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే దేవుడి మంత్రాలు, గుడి గంటలు మోగడం ఇలాంటివి వినిపిస్తే మీ జాతకంలో ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఉదయం నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళ పాదాలు చూడకూడదని, చూస్తే వారి దురదృష్టం మొత్తం మనకి అంటుకుంటుందట. అలాగే చాలామంది ఇంట్లో పెంపుడు జంతువులు ఉంటాయి. అయితే ఉదయాన్నే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ జంతువులను చూడకూడదు. దీనివల్ల మీ జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. చదువుకునే విద్యార్థులు ఉదయం నిద్ర లేవగానే గాయత్రి మంత్రాన్ని చదివితే విద్యలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. మీ భవిష్యత్తులో కూడా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఉదయం నిద్ర లేవగానే నెమలి ఈకలు, తామర పువ్వు, పచ్చని ప్రకృతిని చూస్తే ఆ రోజంతా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రకృతి చిత్రపటాలను మీ బెడ్రూమ్లో పెట్టుకోండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే దుప్పట్లు మడత పెట్టాలి. లేదంటే మీ ఇంట్లో దరిద్ర దేవత అడుగు పెడుతుంది. అలాగే ఉదయం నే లేచిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. శివ పంచాక్షరి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే ఈ మంత్రాన్ని చదివితే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా ఆడవారు ఉదయం స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్ళు చల్లండి. ప్రతిరోజు ఈ నియమాలు పాటిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ కుటుంబంలో సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే మనలో చాలామంది ఇంట్లో ఉండే గడియారం చూస్తారని టైం ఎంత అయిందో తెలుసుకోవడం కోసం ముందుగా గడియారాన్ని చూస్తారు.
అయితే విరిగిపోయిన గడియారాలను లేదా ఆగిపోయినటువంటి గడియారాలను ఉదయాన్నే చూడకూడదు. దీనివల్ల మీకు చెడు జరుగుతుంది. అలాగే నిద్ర లేవగానే మన నీడని చూడకూడదు. ఉదయాన్నే మన నీటిని చూస్తే ఆ రోజంతా మన పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయట. అలాగే కత్తులు, కత్తిపేట, కత్తెరలు ఇలాంటి పదునైన వస్తువులు కూడా ఉదయాన్నే చూడకూడదు. ఉదయాన్నే ఈ వస్తువులు చూస్తే మీ మనసులో చెడు ఆలోచనలు మొదలవుతాయి. ఉదయం స్నానం చేసిన తర్వాత మీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకోండి. ప్రతిరోజు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే ఆ రోజంతా కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే దీపారాధన చేసే అలవాటు చేసుకోండి. అలాగే మనలో చాలామంది ఇంటి గుమ్మానికి దిష్టి యంత్రాన్ని కడతారు కదా, నిద్ర లేవగానే ఇంటి గుమ్మానికి కట్టిన దిష్టి యంత్రాలను కూడా చూడకూడదు. ఇక ఇంట్లో ఉన్న పాత వస్తువులు అలాగే పగిలిన వస్తువులు ఉదయాన్నే చూడకూడదు. ఇవి దురదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.